చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలోని తవణంపల్లి మండల కేంద్రంలో వెలుగు మహిళా మార్ట్ వాటాదారులు లాభాల పంపిణీ కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. మండల ప్రజా పరిషత్ ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమంలో పూతలపట్టు ఎమ్మెల్యే డాక్టర్ కలికిరి మురళీమోహన్, పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. యాదగిరి, ఐరాల, బంగారుపాళ్యం మండలాల డ్వాక్రా సమైక్య మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీనిధి, ఉన్నతి రుణాల పంపిణీతో పాటు మహిళా మార్ట్ లాభాలను వాటాదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ మహిళలు స్వయం ఉపాధి, వ్యాపార రంగాల్లో రాణిస్తూ కుటుంబం, సమాజం అభివృద్ధికి దోహదం చేయాలని సూచించారు. ప్రభుత్వం మహిళల సాధికారత కోసం అనేక పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు మహిళా సంఘాలు ఆర్థికంగా బలపడితే గ్రామాభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డోమా పిడి శ్రీదేవి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు వారు మురళీమోహన్ గారికి స్వాగతం పలుకుతూ, అట్లాగే వేదిక పైన ఉన్న పీడీ గారికి, ఏఎం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాన్ని తెలి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మహిళా మార్ట్ అనేది గతంలో రెండు వేల పదహారులో మన ప్రభుత్వం ఉండేటప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పదహైదు లక్షలతో స్టార్ట్ చేసిన మార్టు ఈరోజు దినదినాభివృద్ధిగా చెందుతూ అందులో మిమ్మల్ని మహిళలందరినీ భాగస్వాములు చేస్తూ మీకందరికీ కూడా అందులో లాభాలు కూడా పంచుకోవడం కూడా ఈరోజు జరుగుతూ ఉంది. మళ్ళీ ఈరోజు ఆ శుభదినం ఈరోజు జరుగుతూ ఉంది కాబట్టి అందరూ మేమంతా కూడా సంతోషంగా ఉన్నాం. తవణంపల్లి మండలంలోనే దాన్ని స్థాపించి ఈరోజు దాదాపు మొన్న నేను మా ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేయడం జరిగింది. దాదాపు ఒక రోజుకి డెబ్బై ఐదు వేలు జరుగుతూ ఉంది ఈ రోజుకి కూడా. అది డెబ్బై ఐదు వేలు అంటే అదేం మాటలు కాదు. ఇంకా టౌన్లో పోయి అవన్నీ కొనుక్కొని అవన్నీ తీసుకురావాల్సిన అవసరం మీకు లేదు. సరుకులన్నీ కూడా నాణ్యమైన సరుకులు మనకు అందుబాటు ఉండే ధరలో ఇంకా మనం ఇంప్రూవ్ చేసి ఇంకా కూడా లాభాల బాటలో నడిపిస్తే ఆ ఆదాయం కూడా ఇంకా ఎక్కువ కూడా మనం పంచుకోవడం జరుగుతుంది. కాబట్టి దీనికి ఇంకా కూడా అందరూ సహకరిస్తారని ఆశిస్తూ ఇట్లా కార్యక్రమాలు, ఇట్లా లాభాలు పంచుకునే కార్యక్రమాలు మరెన్నో మన మండలంలో చేసుకోవాలని ఆకాంక్షిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
మహిళా మార్ట్ సఖ్యకి బహుమానంగా ఒక ప్రత్యేకాన్ని ప్రజెంట్ చేస్తున్నారు. మంచాన్ని ప్రజెంట్ చేసిందిగా ఎమ్మెల్యే చేతుల మీదుగా మహిళలకు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
అదే ఈ రోజు మన మహిళల మార్ట్ లాభాలను డివిడెండ్ రూపంలో పంపిణీ చేస్తున్నారు. పదమూడు.
తవణంపల్లి మండలం మహిళా మార్ట్లో సాధించినటువంటి లాభాలని ఇరవై ఆరు లక్షల రూపాయలని డివిడెండ్ రూపంలో సంఘాల సభ్యులకి అందజేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారి సృష్టి. మహిళా సంఘాలు అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రెయిన్ చైల్డ్. అది ఏ రూపంలో ఎదుగుతూ ఉంది, ఏ రకంగా విస్తరిస్తుంది, ఏ రకంగా మహిళా అభివృద్ధికి సహకారంగా ఉంది, వెన్నుదన్నుగా నిలబడుతోందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. చంద్రబాబు నాయుడు గారు మహిళా సంఘాలను డ్వాక్రాలని ఏర్పాటు చేయకపోయి ఉంటే మహిళల పురోభివృద్ధి ఏ రకంగా ఉండేది అనేది ఆలోచిస్తేనే ఒక భయానకంగా ఉంది. ఎందుకంటే ఒక పదహైదు ఇరవై సంవత్సరాలకు ముందే ఇలాంటి ఒక వ్యవస్థ ఏర్పాటు కావడం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరూ కష్టపడడం, కష్టపడితే కానీ కుటుంబాలు గడవలన్నటువంటి పరిస్థితుల్లో పొదుపు ద్వారా కానీ, లేకపోతే చైతన్యం ద్వారా కానీ, లేకపోతే స్త్రీ నిధి లాంటి ప్రోత్సాహకమైనటువంటి లోన్ల ద్వారా కానీ, డ్వాక్రా సంఘాలకు ఇస్తున్నటువంటి లోన్ల ద్వారా కానీ గణనీయమైనటువంటి ప్రగతిని సాధించారు. ఈరోజు రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలంటే ఒక సిస్టమేటిక్ లైఫ్కి బ్రాండ్ అంబాసిడర్లుగా, బ్యాంకుకు తిరిగి లోను కట్టే ఒక సమర్థవంతమైనటువంటి శక్తులుగా నిలబడ్డారంటే ఆ క్రమశిక్షణ కానీ, ఆ నిర్వహణ విధానం కానీ, ఇవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సృష్టి నుంచి వచ్చినవే. కాబట్టి ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ఒక డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజీని కూడా ఈరోజు మహిళా సంఘాలకి అందజేయడం జరిగింది. రాష్ట్రంలో మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. నాకు అధికారులు ఇచ్చినటువంటి సమాచారం మేరకు ఇది స్టేట్లో సెకండ్. ఒక మహిళా మార్ట్లో వచ్చినటువంటి ఆదాయాన్ని తిరిగి డివిడెండ్ రూపంలో ఆ ఉన్నటువంటి వాటాదారులకి పంచడం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రగతినే నారా చంద్రబాబు నాయుడు గారు కోరుకున్నారు. కాబట్టి ఇది ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి జిల్లాలోనూ జరగాలని, మహిళల ఆర్థికాభివృద్ధికి నారా చంద్రబాబు నాయుడు గారు కలలుగన్నటువంటి మహిళల పురోభివృద్ధి, ఎంపవర్మెంట్ అనేది ఇలాంటి రూపంలో తీరుతున్నప్పుడు ఆయనకు కూడా ఇదొక మనం మనం అందిస్తున్నటువంటి ఒక అభినందనగా తెలియజేస్తున్నాం.